అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం రోజున శ్రీరామనవమి రోజు మేషరాశి వారు ఈ ఒక్కటి తింటే చాలు, తరతరాలకి తరగని ఆస్తి వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం అయితే వస్తుంది. అయితే మేషరాశి వారు ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం రోజున దేనిని తినాలి, మరి ఏది తినటం వలన శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారబోతారో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. అలాగే వీరి కొన్ని సంఘటనలు అంటే ఎవరికైనా సరే చాలా హార్డ్గా సమాధానం చెబుతూ ఉంటారు. ఎందుకంటే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అగ్నితత్వమైనటువంటి రాశికి చెందినటువంటి వ్యక్తులు గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా కొన్ని సమయాల్లో అధిక కోపం అనేది వస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వారు కొన్నిసార్లు ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు శ్రీరామ నవమి నాడైన వీరికి ఎలా ఉంటుంది అంటే వీరికి చాలా బాగుంటుంది. శ్రీరామ నవమి రోజున వీరికి ఆ రోజు మొత్తం కూడా చాలా బాగా గడిచిపోతుంది. కుటుంబంతో చాలా సరదాగా గడిపి దైవ సందర్శన చేస్తూ ఉంటారు. అంతేకాదు ఘనంగా వైభవంగా పూజను కూడా చేసుకుంటారు. సీతారాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కూడా పాల్గొంటారు. అలానే ఈ రాశి అధిపతికి శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం పూర్తిగా కలగాలి అంటే కనుక శ్రీరామనవమి రోజున ఇది ఒక్కటి తింటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు ఉదయాన్నే నిద్రలేచి మంచి ఉతికినటువంటి దుస్తులను ధరించాలి. అంటే స్నానం ఆచరించి శుభ్రమైనటువంటి శుభప్రదమైనటువంటి రంగుతో దుస్తులతో పసుపు లేదా ఆకుపచ్చ దుస్తులు, ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. తర్వాత స్వామివారికి తులసి మాలను సమర్పించి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి నివేదించాలి. ఇక ఈ రాశివారు ఈ రంగు దుస్తులను ధరించి స్వామివారిని తులసి మాలతో అలంకరించి దీపధూప నైవేద్యాలతో స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలతో స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత వడపప్పు పానకాన్ని మీరు కూడా పూజ పూర్తయ్యే వరకు తీసుకోవడం వలన మీకు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఆయుధారోగ్యాలు లభిస్తాయి. అంతేకాదు సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీ పిల్లలకి కూడా మంచి బుద్ధి బలం బలం కూడా వస్తాయి. శ్రీరామ రక్ష మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు ఈ రోజున మీరు ఒక అంటే తమలపాకు పైన దీపాన్ని వెలిగించినట్లయితే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. శ్రీరామచంద్రుల వారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులను ఖచ్చితంగా పొందుతారు. కనుక వడపప్పు పానకాన్ని స్వామివారికి నైవేద్యంగా నివేదించి ఆ తర్వాత మీరు తీసుకోవడం వలన మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. ఈ చ ఈ రాశి వాళ్ళు చాలా మంచి మనిషి వ్యక్తులుగా ఉంటారు. ఎత్తులకు పై ఎత్తుగా వేయగలే నేర్పరి అని చెప్పుకోవాలి. జీవితంలో అధికమైన స్థానాన్ని అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి వీరు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పో పోటీతత్వంగా తీసుకుంటారు. ఎదుటివారితో పోటీ పడే లక్షణాలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు మీ జీవితంలో పొంగిపోకుండా ఆత్మస్థైర్యంతో ఉంటారు. అలాగే నేర్పరితనంతో అడుగులు ముందుకేస్తూ విజయాన్ని సాధిస్తారు. వీరికి తెలియకుండానే వీరిని దైవ బలం కూడా రక్షిస్తూ ఉంటుంది. ఇక ప్రతికూల ఫలితాలున్నా కూడా వాటిని తక్కువగా అనుభవించే విధానంగా దైవం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. దేనికి గల కారణం మీ యొక్క మంచి గుణం, మీ దయాగుణం. ఇతరులకు మంచి చేయాలనే ఆలోచన చాలా మంచిదే, కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోకపోతే మాత్రం మీ జీవితంలో నష్టపోయే పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఏర్పడబోతున్నాయని చెప్పుకోవాలి. ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అనుకూలమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి. కుటుంబానికి సంబంధించిన అంశాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార అంశాలు, ఉన్నత చదువులకు సంబంధించిన అంశాలు, ఇది అన్నింటిలోనూ విరిగిపో అనుకూలంగా పనిపిస్తాయి. ఇక ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ఇక మీ దాంపత్య జీవితానికి సంబంధించి గతంలోని ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. ఇక ఒకరినొకరు అర్థం చేసుకుని మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు కృషి చేస్తారు. ఇక మీ కుటుంబంలో మీ యొక్క మాట విలువ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ మాటకు అనుసరిస్తారు. అలాగే మీ మాటలు పేదవాక్కుగా భావిస్తారు. ఇక సంతోషంగా గడపాలి చెప్తున్నా. ఇక మీకు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కెరియర్లో సెటిల్ అవ్వలేదనుకునే వారికి ఇప్పుడు సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే సూచన కనిపిస్తుంది. ఇక ఈ సమయంలో మీకు ముఖ్యమైన సంఘటనలు కూడా జరగబోతున్నాయి. అందులో శుభవార్తలకు సంబంధించిన సంఘటనలు ఎక్కువగా జరగబోతున్నాయి. ఇక మీ కుటుంబ పిల్లలకు సంబంధించిన విషయాల్లో మీరు శుభవార్త వినే అవకాశం ఉంది. అది మీ పిల్లల మానసిక ఆరోగ్యాన్ని కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఇక మీ పిల్లలకి ఏ రంగంలో ఉన్నవారైనా సరే, విద్యార్థులైనా లేదా ఉద్యోగస్తులైనా, కెరియర్ పరంగా సంబంధించిన అంశాలైనా సరే మీ పిల్లలకు సంబంధించిన ఒక శుభవార్త అనేది ఈరోజు కనిపిస్తుంది. చాలా సంతోషిస్తారు. అలాగే వ్యాపారంలో, షేర్ మార్కెట్లలో ఉన్నత స్థాయికి ఎన్నుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఇప్పుడే కనిపిస్తాయా? ఇక లాభాల్లోకి మూడు అడుగులు వేస్తారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఊహించని విధంగా లాభాలు అనేటివి కలగబోతున్నాయి. ఇక మీ ప్రేమ వ్యవహారానికి సంబంధించిన అంశాలకి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రాశిలోని వారు ప్రేమ గురించి మీ ఇంట్లో చెప్పి ఒప్పించాలనుకుంటే మాత్రం మీరు మూడో వ్యక్తి యొక్క జోక్యం అస్సలు అంగీకరించకండి, ఇప్పుడు తెలుస్తుంది. ఈ రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వలన కూడా మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు వెంకటే ఏప్రిల్ ఆదివారం రోజున ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి పని ప్రదేశంలో అనేక మార్పులు కనిపిస్తున్నాయి. ఈ మార్పులకు అనుకూలంగా మారడానికి కొంత సమయం పట్టవచ్చు. ఒకరి వివాహం గురించి కుటుంబంలో జరుగుతున్న చర్చలు మంచి ప్రతిపాదన అందిన తర్వాత ముగిశాయి. ఇప్పుడు అందరూ తదుపరి కార్యక్రమాల ఏర్పాట్ల గురించి ఆలోచించవచ్చు. కుటుంబంలోని ప్రతి ఒక్కరూ మీ సలహాకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు. ఇతరులు తమ జీవితాల్లో ఏమి చేస్తున్నారో, వారు ఏం చేయాలో గురించి చింతించడం మీ పని కాదు. మీ ఆలోచనలు ప్రతికూలత మరియు సందిగ్ధత నుండి దూరంగా ఉంచండి. శత్రువులు, కింది అధికారులు లేదా అత్తగారులతో వాదనలు జరిగే అవకాశం ఉంది. అది మిమ్మల్ని చికాకు పెట్టవచ్చు. మీ దృష్టిని అడ్డంకుల నుంచి మీ ప్రేమ సంబంధంపై దృష్టి పెట్టండి. మీ ప్రియురాలితో షాపింగ్ వెళ్ళడం లేదా సినిమా చూడడం వల్ల మీరు అన్నీ మర్చిపోయి ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు మీరు మీ కోరిక మరియు ప్రేమను జాబితాలో అగ్రస్థానంలో ఉంచబోతున్నారు. దానికి దీని కారణంగా మీరు ముఖ్యమైన వారి పని వాయిదా పడవచ్చు. మీ అదనపు శ్రద్ధ మరియు ప్రేమతో మంచి ప్రేమికుడని నిరూపించుకుంటారు. మీ జీవిత భాగస్వామి వల్ల మీ కలలన్నీ నెరవేరుతాయి. నక్షత్రాలు చెబుతున్నాయి. కొత్త ప్రారంభానికి ఈరోజు సరైన రోజు. మిమ్మల్ని వెనక్కి లాగుతున్న విషయాల గురించి ఈరోజు విముక్తి పొందుతారు. ఒక కొత్త అవకాశం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది, కానీ మీరు దాన్ని సకాలంలో అందిపుచ్చుకోవాలి. సకాలంలో తీసుకున్న నిర్ణయాలు మీకు చాలా ముఖ్యమైన మరియు ప్రయోజనకరమైన మార్పులు తెస్తుంది. కొన్ని సమస్యల కారణంగా ప్రణాళికలు ఆలస్యం కావచ్చు. కుటుంబ సభ్యునికి లేదా స్నేహితుడికి మీ సహాయం అవసరం కావచ్చు, బహుశా ఆర్థికంగా కూడా. చట్టపరమైన విషయాలకు అతీతంగా ఆధ్యాత్మిక మరియు ఆత్మశోధన కోసం సమయం కేటాయించండి. ధైర్యవంతులకు మాత్రమే అదృష్టంగా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు పూర్తిగా నిజం ఆందోళన చెందే అవకాశం ఉంది, కానీ దానికి భయపడవద్దు. సమస్యలు పరిష్కారం కాకుండా ఉంటే వాటిని పరిష్కరించడానికి కొంత సమయం కేటాయించండి. ఇది పూజలు మరియు ఆధ్యాత్మిక సాధనలకు కూడా ఒక అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి ప్రతికూల విషయాలకు ఏ విధంగా దూరంగా ఉంటే ఆ విధంగా అంత దగ్గరగా ఉంటాడు.
డబ్బుకు సంబంధించిన కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఏ ఖర్చులు అవసరమో, ఏవి అనవసరమో మీరు అర్థం చేసుకోవాలి. లేకుంటే మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవాలనుకుంటే మీరు కొంత తాజా సాంకేతిక పరిశ్రమలను ఎంచుకోవాలి. ఎంతగలను సద్వినియోగం చేసుకోగలరనేది అది మీ కృషి, మీ లేటి కాలంలో ఆ సాంకేతికత యొక్క ప్రాముఖ్యతపై కూడా ఆధారపడి ఉంటుంది. జీవితంలో ఈ దశ మీ నైపుణ్యాలను మరియు అతీంద్రియ శక్తులను ప్రదర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. మీ కింది అధికారులు లేదా యజమానితో సంబంధాలను మెరుగుపరుచుకోవడం ద్వారా మీరు కొత్త అవకాశాలను పొంద పొందవచ్చు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.